కందుకూరు మున్సిపాలిటీ అభివృద్ధిపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. సమీక్షకు Kandukur MLA Inturi Nageswararao, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, NUDA VC Suryateja హాజరయ్యారు. ఫిబ్రవరి 15వ తేదీన కందుకూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో పాల్గొన్నారు సీఎం చంద్రబాబు. ఇక కందుకూరు మున్సిపాలిటీని 50 కోట్లతో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు సీఎం. సీఎం హామీ అమలు అలాగే నిధులు సమకూర్చడంపై చర్చించారు. కందుకూరు మున్సిపాలిటీలో ఏ అభివృద్ధి పనులు చేపట్టాలన్న దానిపై చర్చించారు.